నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ కుమార్ శర్మ గారు ఇప్పుడు గురువు మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురువు గారు అఖండ లక్ష్మి ప్రాప్తి గురువు గారు అట్ల తద్ది ఇది చాలా వరకు అన్ని ప్రాంతాల వాళ్ళు ఆచరించరేమో అని నేను అనుకుంటున్నాను అసలు నిజంగా ఈ అట్ల తద్దీ అనేది ఎందుకు ఆచరించాలి ఆ రోజు చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి అవన్నీ కూడా తెలియజేయండి అంటే ఏంటంటే అట్ల తద్ది విశిష్టత ఫస్ట్ మనం తెలుసుకునే ముందుగా ఎవరు చేస్తారు అసలు ఇది ఎవరు చేస్తారు అనే విషయం కనుకుంటే పెళ్ళైనటువంటి మొదటి సంవత్సరం తప్పకుండా చేయాల్సినటువంటి వ్రతం అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి వాయినాలు ఉంటూ ఉంటాయి కొన్ని కొన్ని ప్రాంతాల్లో మొంటి అంటే చిన్న చిన్న చేటలు ఉంటాయి చేటలు ఇది మనం బియ్యం జరిగేటువంటి చేతలుంటాయి కొన్ని ప్రాంతాల్లో చేటలు ఇస్తుంటారు కొన్ని ప్రాంతాలలో మీరు తప్పకుండా ఈ అట్ల తద్దివాయనం అంటే పెళ్ళైనటువంటి మొదటి సంవత్సరంలోనే పదహారు రోజుల పండుగ లోపలనే చేస్తారు అంటే అమ్మాయి అత్తగారింటికి వచ్చేసిన తర్వాత అంటే పదహారు రోజుల పండుగ అయిపోయిన తర్వాత అమ్మాయి కాపురానికి వచ్చిన తర్వాత ఫస్ట్ వీక్ లోనే పౌర్ణమి ముందుగా చేయాలి ఒక పౌర్ణమి ఉంటే పౌర్ణమి ముందుగా లేదు వచ్చే మాసంలో పౌర్ణమి ఉంటే పౌర్ణమి ముందుగా చేసుకోవాలి నెక్స్ట్ నెక్స్ట్ మా పౌర్ణమి అంటే తప్పకుండా ఆ మాసం లోపల తప్పకుండా అమ్మాయి అట్ల తద్దు వాయినాలు అట్లు వాయినాలు ఇవ్వాలి దాదాపు ఒకటి ఏంటంటే దాదాపుగా అవి చాలా మంది తదియని తీసుకుంటారు తది తద్ది అంటే తదియ అంటే శుక్లపక్ష తది చాలా ఇంపార్టెంట్ కొంతమంది బహుళ తదియలో కూడా ఇస్తుంటారు సో కానీ శుద్ధ తదియ మందు అంటే తప్పకుండా మీకు ఉదయం పూట మా అంటే పౌర్ణమికి ముందు రోజు వచ్చేటువంటి తదియ రోజే విశిష్టంగా ఉంటుంది ఆ రోజు మాత్రమే ఈ యొక్క విశేషమైనటువంటి కార్యక్రమాన్ని చేయాలి ఇక్కడ మనకి ఈ మాసంలో మరి చూసినప్పుడు ఆశుయ మాసంలో బహుళ తదియ అంటే మాసంలో బహుళ తదియ చాలామందికి ఇది విశేషంగా ఏంటంటే కార్తీక మాసంలో చేస్తుంటారు అంటే కార్తీక మాసంలో ఎక్కువ మంది వాయనాలు ఇస్తుంటారు అంటే పెళ్ళైన తర్వాత ఐదేళ్ళకి ఏడేళ్ళకి కొంతమంది ప్రతి సంవత్సరం కూడా ఇచ్చుకొని పదకొండు సంవత్సరాలు కూడా ఈ యొక్క అంటే వాయనాలు ఇచ్చారు అంటే లెవెన్ ఇయర్స్ వరకు ఇస్తూ ఉంటారు అంటే ఇంటికి ఉండేటువంటి సంప్రదాయాన్ని బట్టి ఇస్తూ ఉంటారు ఇది ముఖ్యంగా నాకు తెలిసినంతవరకు ఉభయ గోదావరి జిల్లాలోను తర్వాత మనకి రాయలసీమ కొన్ని ప్రాంతాల్లోనూ తదుపరి మనకి విజయవాడ కొంత ప్రాంతం వరకు అంటే ఈ ప్రాంతాల వరకు మాత్రమే ఈ అట్టద దివాయనాలు ఎక్కువగా ఉంటాయి మిగతా ప్రాంతాల్లో చాలా తక్కువ అంటే అట్టది వాయనం ఎక్కువగా చేరు తెలంగాణ వైపు ఇటువంటి అట్టద దివాయనాలు చేయరు అయితే ఇక్కడ చేసేటువంటి వాయినాలు వేరు మొంటి వాయినాలు అంటారు అంటే చేటలు కదా అందులో ఏం పెట్టివ్వాలి అయితే ఇక్కడ ఆ అమ్మాయి పదకొండు మంది ముత్తైవ్ని పిలవాలి అంటే పెళ్ళైనటువంటి ఆడపిల్ల పదకొండు మంది ముత్తైదువులను పిలుచుకొని అంటే పెళ్ళైనటువంటి ముత్తైదుని పిలుచుకొని ఆ ముత్తైదుల ద్వారా అందరు కూర్చో ఒకేసారి కూర్చోబెట్టి అందరికీ తను స్వయంగా అట్ల పిండి కలిపి అట్లు పోసి పెట్టాలి ఒక్కొక్కరికి పదకొండు అట్లు పెట్టాలి ఒక్కొక్కరికి పదకొండు అట్లు పదకొండు మంది పెట్టాలి సో వారు తినేదాన్ని బట్టి చిన్నగా పెద్దగా చేసుకునే అవకాశం ఉంటుంది అది పదకొండు మంది పూర్తిగా తినాలి ముక్క కూడా మిగిలించకూడదు అందుకే చిన్న చిన్నగా వేసుకుంటుంటారు ఎందుకంటే అప్పట్లో పెద్ద పెద్దవి అట్లంటే పెద్దవి ఇప్పుడు అంటే ఇంత వేస్తున్నారు గరిట వేస్తే సార్ ఎక్కువ ఆ పదకొండు అట్లు కూడా తినాలి ఎప్పుడు చేస్తారు అంటే దానికి గౌరీ పూజ ఉంటుంది ముందుగానే అట్ల తది వ్రతం ఉంటుంది గౌరీదేవి వ్రతాన్ని బ్రాహ్మణి పిలిచి గౌరీదేవిని ఆవాహనం చేసి గౌరీదేవి వ్రతాన్ని చేసుకోవాలి అమ్మవారిని అంటే పసుపు గౌరమని పూజ చేసుకొని అమ్మవారిని ఆహ్వాన చేసి శ్రీ గౌరీ దేవతమ నిత్య సుమంగళి యోగ్యత ప్రసిద్ధ్యర్థం సకల సౌభాగ్య యోగ్యత ప్రసిద్ధ్యర్థం సత్సంతాన ప్రాప్త్యర్థం మేము ఈ యొక్క అటదది వాయనాన్ని గౌరీ దేవత ప్రియతం ఈ వాయనం చేస్తున్నాము అంటే అటదది వాయనం కరిష్య చెప్పి చెప్తుంటారు దాని కథ కూడా ఉంటుంది ఒక అమ్మాయి యొక్క కథ కూడా ఉంటుంది ఆ కథను చదువుకున్న తర్వాత ఆ ముతగిలందరికీ కూడా ఈ వాయనం అట్లు వేసి అట్లు వెంటనే పెట్టాలి వాళ్ళు పూర్తిగా తినాలి ఆ తదుపరి దానికంటే ముందు వీళ్ళకి అట్లు వాయనం ఇచ్చేటువంటి ముందు వీళ్ళకి పదకొండు మంది మహిళలకు కాళ్ళకి పసుపు రాసి పారాన్ని పెట్టి వాళ్ళకి పెంచి ఒకవేళ వీలైతే ఇవ్వగలిగితే వస్త్రం అంటే వాళ్ళకి యోగ్యతమైన యోగ్యవంతమైనటువంటి వాళ్ళు కట్టుకోగలిగే ఇచ్చి అక్కడ వాళ్ళు కట్టుకోవాలి అక్కడ కట్టుకొని అక్కడ అమ్మవారి లాగా అంటే పదకొండు మంది అమ్మవారిలాగా వాళ్ళు కూర్చొని అక్కడ అమ్మవారుతారు మా స్వామి పదకొండు మందికి పెట్టలేకపోతే ఏమిటి అందరికీ శక్తి ఉండదు కదా మరి శక్తి ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే శక్తి లేని వాళ్ళందరూ కూడా తప్పకుండా కనీసం ముగ్గురికి పెట్టాలి అంటే వాయనం అనేది ఒక ఇంటి ఆచారం అనేది పడగొట్టుకోవడానికి అవకాశం లేదు తప్పకుండా ఆ ఇంట్లో ఏ ఆచారం ఉంటుందో ఆచారాన్ని తప్పకుండా ఫాలో అవ్వాలి సో కాబట్టి ఆ ఆచారాన్ని పాటించినప్పుడే మనకి సమస్త శుభయోగాలు పొందుకునే అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా మనం అట్టదద్ద వాయనాన్ని ఇంటి ఆచారంగా పాటించాల్సిందే కనీసం ముగ్గురికైనా సరే వస్త్రం ఇవ్వకపోయినా ఒక రవిక ముక్క అయిన వారికి తాంబులంలో ఇచ్చేసి వాళ్ళని కూర్చోబెట్టి అట్లు తీసి ఎందుకు ఇవ్వాలి అంటే సకల సౌభాగ్యాలు అష్టలక్ష్మి అన్యోని దాంపత్యము పుత్ర పౌత్రాభివృద్ధి ఇన్ని కారణాల కొరకు పదకొండు మంది ఒత్తులు పెడతారు లేదా ముగ్గురినే కూర్చోబెట్టి ముగ్గురులో పదకొండు మందిని పూజించవచ్చు మనం సో అలా చేయడం వల్ల మనకి సమస్తమైన శుభయోగాలు కలుగుతాయి దరిద్రం నుంచి బయటపడే అవకాశం అయితే మాసంలో ఇది మనకి బహుళ పక్షంలో తది రోజు వస్తుంది యాక్చువల్గా ఇది పౌర్ణమి ముందుగా వచ్చేటువంటి తది రోజు చేసుకోవడం ఉత్తమంగా చెప్పబడుతుంది కానీ మాసంలో మనకి సారీ సారీ మాసంలో బహుళ తది రోజున మనకి ఒక అంటే కార్యక్రమం వస్తుంది అది కూడా మనకి దసరా అయినటువంటి మనకి తరువాత వచ్చేటువంటి తది అని మనకి అట్టతదిగా మనం చెప్పుకుంటుంటారు పంతొమ్మిదవ తేదీ మనకి శనివారం రోజున కార్యక్రమం మనకి వస్తూ ఉంటుంది యాక్చువల్గా చాలామంది కార్తీక మాసంలో చేస్తారు అంటే కార్తీక మాసంలో విశేషంగా చేస్తారంటే సత్యనారాయణ వ్రతాలు తాంబూల వ్రతాలు ఫలదాన వ్రతాలు అలాగే అట్లతద్ది కూడా చేసుకునేటువంటి సంప్రదాయం కార్తీక మాసంలో కూడా ఉంది కానీ పదకొం ఈ సంవత్సరం మనకి అక్టోబర్ పంతొమ్మిదో తేదీ మనకి అట్లతద్ది కార్యక్రమం ఆ రోజున దీర్ఘ సుమంగళి యోగ్యత పొందడానికి కడుపు పంట బాగా ఉండడానికి తప్పకుండా ఈ యొక్క అట్టతినో వ్రతాన్ని చేయాలి దానివల్ల సమస్తమైనటువంటి అమ్మవారి అనుగ్రహంతో అష్టైశ్వర్య ప్రాప్తి పొందడం ఖాయం తప్పకుండా ఇది నోమడం వల్ల శుభాలు జరుగుతాయి అయితే గురువుగారు ఇప్పుడు ఇది సంతానం కోసం సౌభాగ్యం కోసమే చేసుకునేది కాబట్టి ప్రాంత ఆచారం లేకపోయినా కుటుంబ ఆచారం లేకపోయినా ఇష్టంగా ఎవరైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అంటారా ఇక్కడ ఒక డిగ్రీ పెట్టుకున్నామా ఇంటి ఆచారం లేనప్పుడు పనికిరాదు ఇంటి ఆచారం అనేది కంపల్సరీ ఇప్పుడు సపోజ్ మా సోదరి ఇంట్లో ఉంది మా సోదరి ఇంట్లో సత్యనారాయణ సౌవ్రతం ఆచారం లేదు అలాగే వాడికి ఈ సీమంతం ఆచారం గర్భవతి సీమంత ఆచారం రెండు కూడా లేవు తెలంగాణ ప్రాంతంలో ఎట్టి పరిస్థితులు కూడా సీమంత ఆచారం లేని ఉండదు కానీ కొన్ని ప్రాంతాలలో అంటే మా అక్కే వాళ్ళ ఇంట్లోనే సీమంత ఆచారం లేదు సో కాబట్టి ఎందుకు లేదంటే వాళ్ళు మూడు తరాల వాళ్ళ చేసి అనుభవించాలంటే నెగిటివ్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి వారికి ఇబ్బంది కలగడం వల్ల మూడు తరాలు వాళ్ళు పరిశీలించి వద్దొద్దు మన ఇంట్లో మూడు తరాల నుంచి అది ప్రమాదం ఇండికేషన్ చేస్తూ ఉంటుంది కానీ ఇంట్లో ఆచారాలు లేనప్పుడు పాటించకూడదు అనేది సంప్రదాయం చెప్తుంది శాస్త్రము ప్రధానమైంది ఆచారం ముఖ్యమైన ప్రధానమైంది కాబట్టి ఆచారమే మనకు వ్యవహారంగా ఉంచుకోవాలి తప్ప తప్ప శాస్త్రంతో ఫాలో అవుతూ ఆచారాన్ని తప్పకుండా పాటించాలి కాబట్టి ఆచారం నేను ఇంట్లో ఎటువంటి వాహనాలు అనేవి పెట్టుకోకూడదు అది ప్రమాదాన్ని దారితీసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది మన అంటారు ఎంత అంటారు మంచిదే కదా అట్లా పది మందికి ముత్తైదులకి పెట్టుకోవడం మంచిదే కదా అట్లే ఎందుకు వేయడం ఎందుకు హాయిగా పిలిచి టిఫిన్ పెట్టేసి వాళ్ళకి బట్టలు ఇచ్చేయచ్చుగా ఆచారంగా ఉన్నప్పుడు నీకు సరదాగా ఉన్నప్పుడు పిలుచుకొని వాళ్ళకి బట్టలు ఇచ్చేసి కాస్త అట్లు వేసేసి డైనింగ్ టేబుల్ పెట్టి శుభ్రంగా పెట్టవచ్చుగా అంటే పారాన్ని ఇచ్చి పెట్టడం అనేది ఆచారం సరదాగా పీల్చి వాళ్ళకి గిఫ్ట్గా వస్తారు అనేది ఎంజాయ్మెంట్ సో మీరు సరదాగా ఉండడానికి అలా ఇచ్చుకోండి నో ప్రాబ్లం కానీ గౌరీ వ్రతాన్ని ఆచరించి అమ్మవారి ప్రీతి కొరకు మీరు అట్టదది వాయిని చేసుకోవడం కరెక్ట్ కాదు ఆచారం లేకపోతే అది అరిష్టాన్ని కలిగిస్తుంది ఇప్పుడు ఈ అట్ల కాన్సెప్టే ఎందుకని దీనికి ఏమైనా స్టోరీ అది ఒకటేంటంటే మనకి ఒకటేంటంటే అట్లు అనేది ఎందుకంటే మినప పిండి బియ్య పిండి మిళితైనటువంటి ఒక ఆహారం అది భోజనం అది దానివల్ల ఏమవుతుందంటే అమ్మవారికి ప్రీతి అనేది అర్థం అమ్మవారికి ఆ గౌరీదేవికి ఇష్టమైన పదార్థం ఈ ఈ మాసంలో అంటే ఆశు చాలా చలిగా ఉంటుంది కదా అందుకే ప్రదోషకాలను చేసుకుంటారు కాబట్టి ఆ సమయంలో వేడివేడిగా ఆయన పెడితే కడుపు చల్లగా ఉంటుందన్న భావనతో పెట్టారు తప్ప మినపపిండిని ఆ యొక్క బియ్యపిండి కలిపి పెట్టే పదార్థం కాబట్టి అమ్మవారికి ఇష్టమైనదిగా ముత్త పెడుతున్నారు తప్ప అది ఆరోగ్యవంతమైనటువంటి భోజనం కాబట్టి హాయిగా మనం దాన్ని స్వీకరించలేదు తప్ప ఇతిబిద్దంగా అమ్మవారికి ప్రీతి అనేది కాకుండా వేరే పెట్టవచ్చా అంటే ఆ రోజున లడ్డులు పెట్టవచ్చు అనేది లేదు అక్కడ అట్లు మాత్రమే చెప్పారు అంటే అమ్మవారికి ఆ రోజున ప్రీతి అనేది కాబట్టి అట్లు పోయమని చెప్పారు అంటే అనేక ఇక్కట్లు తొలగిపోతాయని అట్ట తద్ది అంటారు అనేక ఇక్కట్లు తొలగిపోవడానికి అట్టదద్ద వాయిన్ ఇవ్వని చెప్తుంటారు ఇది ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా ఆచారం వ్యవహారాలు కాబట్టి పాటించడం మంచిదే దానివల్ల నష్టమే లేదుగా అలా చెప్పేసి ఆచారం లేని వాళ్ళు పాటించడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి ఆచారం ఉన్న వాళ్ళు తప్పకుండా పాటించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు అయితే ఇప్పుడు కొంతమంది పదకొండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అలా చేస్తారన్నారు కదా అది మనం అట్లా స్వతహాగా మనకి మనం అనుకోవడం లేకపోతే నిజంగా అన్ని సంవత్సరాలు చేయాలని రూల్ ఏమైనా ఉంటుందంటే అంటే చెప్పాం కదమ్మా ఇవన్నీ కూడా ఇంటి ఆచారంగా ఒకసారి చేసుకోవచ్చు ఒకసారి చేయవారు కూడా మూడు ఐదు ఏడు పదకొండు ఇలా చేస్తుంటారు మూడు ఐదు ఏడు పదకొండు వారాలు పదకొండు సంవత్సరాలు చేస్తూ ఉంటారు కొంతమంది విమర్శ మాత్రమే దాన్ని స్టాప్ చేస్తారు అంటే పెళ్లి కూర్చున్నప్పుడే అండి మాకు కొత్త పెళ్లి అప్పుడే మాత్రం తప్ప ఇంకొకటి లేదని చెప్తారు అలా కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు అది ఆ ఇంటి ఆచారాన్ని బట్టి ఉంటుంది సో మనకు రాహుకాలం దీపం పెట్టుకుంటాం మనం మొక్కుంటాం మూడు వారాలు పెడతాను ఐదు వారాలు పెడతాను మొక్కుంటాం అలాగే ఇది కూడా ఆ ఇంటికి ఉన్నటువంటి ఆచారం అంటే పెద్దవాళ్ళు వాళ్ళ అమ్మమ్మలు తాతయ్యలు ముత్తాతమ్మలు అలా ఎలా చేశారు దాన్ని ఫాలో అవ్వాల్సిన తప్ప మనం సొంతంగా పెత్తనం చేసేటువంటి కావి వాళ్ళ ఆచారాన్ని తప్పకుండా ఫాలో అవ్వాల్సిందే దానివల్ల శాస్త్రంలో చేయకూడదు సాధ్యమైన వరకు లేవు అన్ని పాటించగలిగే ఉన్నాయి అది విషయం తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఈజీగా ఉంటుంది తెలుసుకోకపోతే భూత ధరలు పెట్టి చూస్తే భయంగా అనిపిస్తుంది ప్రతిదీ చేయగలము ప్రతిరోజు పారాయణ పెట్టు పారాయణ పెట్టుకోవాలి ప్రతిరోజు భగవన్ నామస్మరణ చేయాలి ప్రతిరోజు ఒకటే పూట తిని రెండో పూట అల్పహారం చేయాలి మరి మిడ్ నైట్ బిర్యానీలు బ్రేక్ఫాస్ట్ బిర్యానీలు అన్నప్పుడు దాన్ని మేము ఏం చేయగలుగుతాం అనారోగ్యాన్ని తెచ్చుకునేటువంటి సంప్రదాయం కావాలా ఆరోగ్యవంతమైన సంప్రదాయం కావాలా ఆరోగ్యవంతమైన సంప్రదాయం ఇచ్చేది ధర్మశాస్త్రం మాత్రమే సనాత ధర్మం మాత్రమే ఇంకొక ధర్మంలో అటువంటివి లేవు మీరు చూసుకోండి వేరే ధర్మంలో అవి లేవు నేను నిక్కచ్చిగా చెప్తాను ఎందుకంటే లేని వాటి గురించి కొత్తగా ఏం చెప్పాలి నేను నా ధర్మంలో అర్ధరాత్రి తర్వాత తినమని చెప్పలేదు అర్ధరాత్రి తినమని చెప్పలేదు ఏడు తర్వాత భోజనం మన పనికిరాదు పారుదాడును పనికిరాదు నీళ్లు తప్ప సనాతధర్మంలో ఏడు తర్వాత పాలు తాడలో పనికిరాదు ఏడు లోపల భోజనం చేయాలి మరి వేరే దాంట్లో ఉన్నప్పుడు అర్ధరాత్రిలే భోజనాలు ఉన్నాయి అపరాత్రిలే భోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రకృతి విరుద్ధంగా వెళ్ళే కొన్ని అయితే ప్రకృతితో ఉండేటువంటి ధర్మం సనాతన ధర్మం కాబట్టి మనం ధర్మశాస్త్రం చెప్పినవన్నీ పాటించగలం అది ఆరోగ్యవంతమైనవి ఐశ్వర్యాన్ని కలిగించేవి కాబట్టి అది పాటించే ప్రయత్నం చేయండి సుఖం ఉంటుంది సంతోషం ఉంటుంది గురువుగారు భగవంతుడి అనుగ్రహం పొందాలి అంటే ఆలయాలకు వెళ్ళడము పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము క్షేత్రాలను దర్శించడము ఇవన్నీ చేస్తేనే ఆయన అనుగ్రహం పొందొచ్చు అంటారా ఇవన్నీ చేయకపోయినా పొందే మార్గం ఏదైనా ఉందా నమోస్ సహస్రమూర్తయే సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరో బాహవే సహస్రనామనే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగదారణే నమ మనకి ఒక సహస్రమైనటువంటి అనంత రూపమైనటువంటి ఆ వ్యక్తి ఇక్కడ లేడా అంటే యాంకర్ రూపంలో కూడా దేవుడు ఉన్నాడు కెమెరామెన్ రూపంలో దేవుడు ఉన్నాడు ఎక్కడైనా దేవుడున్నాడు మనకి సర్వదేవ నమస్కారేశవం ప్రతి గచ్చతి ఎలాగైతే నదులన్నీ కూడా వెళ్ళి సముద్రంలో కలుస్తున్నాయో మనం పెట్టేటువంటి ప్రతి నమస్కారం కూడా కేశవుడికే చెందుతుంది సర్వదేవ కేశవం ప్రతి గచ్చతి మరి కాబట్టి ఇప్పుడు మీలోనే దేవుడు చూడవచ్చు మీలోని అమ్మవారిని చూడవచ్చు అంటే ఒక రూపంతోనే మనకి భావన కాదు ఇక్కడ అంటే మీలోనేటువంటి నేను ఆత్మ చైతన్యాన్ని సందర్శించే ప్రయత్నం చేయాలి అది మనకి బాహ్యమైనటువంటి రూపంతో చూసి ఒక రకమైనటువంటి భావోద్వేగంతో ఉన్నాం మనం సో ఈ మతం అని ఆ మతం అని చెప్తుంది ఇక్కడ దానికి లేదు ఇప్పుడు ఎక్కడైనా సరే ప్రతి వ్యక్తి నుంచి కూడా ఇక్కడ కూర్చొని నిరామయంగా పూజించడం చెప్తుంది విగ్రహ ఆరాధన లేదన్న విషయం వాస్తవం మనకి అసలు హిందూ ధర్మంలో విగ్రహారాధన లేదు మనకి ఇంతాక ఈ ప్రశ్నకు సమాధానం అదే దేవాలయానికి ఎందుకు వెళ్తున్నాము అనేటువంటి భావన అదే విగ్రహారాధన లేదు కానీ ఎందుకు వచ్చింది అంటే కలిషు కలిపురుషుడి యొక్క మాయా ప్రపంచంలో ఉన్నాం మనం కలిపురుషుడి యొక్క మాయా ప్రపంచంలో ఉన్నప్పుడు మనకేంటంటే రెండు నిమిషాలు మనం కూర్చోగానే మనలో అనేక రకాల భావనలు బయటికి వచ్చేసి మనల్ని ఏకాత్మ భావన నుంచి బయటపడేస్తుంటారు కరెక్ట్ ఏకాత్మ భావన అంటే ఏమిటి భగవంతుని చేరుకోవడానికి అందరం కూడా భగవద్జీ కూడా చచ్చిపోతామా భగవంతుడు చనిపోవడం కాదయ్య ఆయన భగవంతుల్లో లీనం అవ్వడము ఆయనకి మన సపోర్ట్గా ఉంటే ఆయన మనకి ధైర్యాన్ని స్థైర్యాన్ని కలిగించి మనలో దైన్యాన్ని పోగొడతాడు ఆయన నేను ఉద్యోగం చేసుకోమంటాడు నేను కాపురం చేయమంటాడు నేను ప్రేమించమంటాడు పిల్లల్ని కనమంటాడు చదువుకోమంటాడు ఉద్యోగం చేయమంటాడు ఆయనేమి టక్కనొచ్చేసి రాగానే మనమేమి శృంగేరి చిన్న స్వామిలో కాదు లేదా కంచి శృంగేరి చిన్న స్వామిలో కాదు మనం మన వెంటనే పిలిచి మనకి సన్యాస దీక్ష ఇవ్వడానికి అది మహాపరమ పూజ్యమైనటువంటి ఆస్థానం అది అక్కడి మనం చేరుకోవాలంటే ఎన్నో పుణ్య జన్మల మనకి పవిత్రత ఉండాలి సో కాబట్టి దేవుడే వెంటనే అందరికి సన్యాసం ఇచ్చేసి నాలో కలుపుకోడు లేదా చంపేసి మోక్షం ఇస్తా అని చెప్పి చంపాడు నీలో ఉండేటువంటి అహంకార తత్వాన్ని అనేకమైనటువంటి కల్మషాలని తీసివేసేయగలిగే శక్తి ఉంటుంది దాని ఏకాత్మ అంటారు ఆ భగవంతుడు లీనమవడం అది అర్థం అయితే ఇప్పుడు మేము అడిగిన ప్రశ్నకి దేవాలయానికి వెళ్తేనే అవుతా అంటే ఎందుకు దేవాలయాలు మరి వచ్చేసి స్వయంభోగ వెంకటేశ్వర స్వామి ఇక్కడ పీఠ మీద బ్రహ్మరాం వికాసం మల్లికార్జున స్వామి ఇక్కడ యాదగిడ్లో లక్ష్మీ నృసింహేశ్వరుడు వేములవాడలో రాజరాజేశ్వరుడు మరి వీళ్ళందరూ ఎందుకు స్వామికి వెళ్ళబడ్డారు ఎందుకంటే ఇక్కడ కలిమాయలో ప్రభావం చేత కాముకమైనటువంటి భావనలు మనలో బుర్రలోకి వచ్చేస్తాయి ఎందుకు ధ్యానం చేసుకుందాం అనుకున్నాం అనుకోండి ఎవరైనా సరే యు జస్ట్ ట్రై యువర్ సెల్ఫ్ ధ్యానంలో కూర్చుంటే ఫస్ట్ మనకు వచ్చేవి నెగిటివ్ ఆలోచనలు నెగిటివ్ భావాలు ఆడ కానీ మగ కానీ వాళ్ళకి వచ్చేవి నెగిటివ్ ఆలోచనలు అంటే నాకు డబ్బు వస్తారా అదా నన్ను వీడు ఎలా చూస్తున్నాడు వాడు నన్ను అలా చూస్తున్నాడా ఈ నా గురించి ఏమనుకుంటుంది ఈ అమ్మాయి బాగుందా లేదా ఈ అమ్మాయితో ఎలా ఉండాలి నేను అంటే వక్రమైనటువంటి భావనతోనే మన యొక్క వా ఈ వాసనలు బయటకు వచ్చేస్తుంటాయి అలా రావడమే మంచిది ఎందుకు మనలో ఉన్నటువంటి చెడు బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది అంటే బయటకు వెళ్ళిపోయిన ప్యూరిటీ వచ్చేది మనకి ఆ ప్యూరిటీ రావాలంటే చెడు అంతా బయటికి వెళ్ళిపోవాలి మనం కూర్చోగానే ఆ ప్యూరిటీ నుంచి కలి తెచ్చేసి రమ్మో ఏదో వస్తుందని చెప్పేసి బయటకు వచ్చేసి ఏదైతే వీడు మనసులో ఉండదో నిజం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు మనిషి అంటే అమ్మాయిని అనుభవిద్దామని అబ్బాయిని అనుభవిద్దామని లాగేసుకుందామని లేదా తప్పుడు పని చేద్దామని మనుషులకి తప్పుడు మార్గంలో వెళ్ళేటువంటి వ్యక్తులు నూటికి తొంభై పర్సెంట్ ఉన్నారు కుల మత వర్గ వర్ణ వేద లేకుండా నూటికి తొంభై పర్సెంట్ మంది నెగిటివ్ థాట్లో ఉన్నారు ఇది నిజం ఇటువంటి నెగి నెగిటివ్ థాట్లో నుంచి అంటే మీరు అనేక రకాలైనటువంటి ఈ ఇబ్బందుల నుంచి బయటపడడానికి మనకి విగ్రహారాధన ఏర్పడింది అంతే తప్ప దేవాలయాన్ని ఖచ్చితంగా వెళితేనే మనకి పుణ్యం కలుగుతుందా మోక్షం లేదండి మన దేవాలయంలో మన ఇల్లే దేవాలయం కదా అంతే అసలు ఇంటి దేవాలయం ఉన్నారు ఇళ్లే పరమ పవిత్ర దేవాలయం మరి అటువంటి దేవాలయాన్ని వదిలిపెట్టేసి నేను ఎక్కడుకో నేను తిరుపతి వెళ్తా తిరుమల స్వామిని చూస్తా ఎక్కడ చూస్తా అక్కడ చూడడం వల్ల ఏంటి ఆ తీర్థం యొక్క పవిత్రత అక్కడ వెళ్ళడం వల్ల తీర్థ ప్ర ఒక మనకి అనేక రకాల ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ప్రాంతం యొక్క ప్రభావం యాదురుగుడ్డలు ఒక ప్రభావం ఆ మీదటువంటి శక్తి మనలో ఇమిడ్చుకునే తత్వాన్ని అన్ని దేవాలయాలకు వెళ్ళి మనం ఆ చైతన్యాన్ని పొందడం కోసం మనం దేవాలయ దర్శనానికి వెళ్ళాలి తప్ప దేవాలయానికి వెళ్తేనే మోక్షం వస్తుందా అబద్ధం దేవాలయానికి వెళ్తే మోక్షము అది ఎక్తి పరిస్థితులు మీకు రాదు అసలు దేవాలయం వెళ్ళాల్సిన అవసరము లేదు అని మీరు వెళ్తేనే కామెంట్ పెట్టి కిరణ్ శర్మ దేవాలయానికి వెళ్ళొద్దన్నాడు అని మీరు తమిళకి కూడా పెట్టుకోవచ్చు ఎందుకు వెళ్తారంటే కేవలం అక్కడ భగవంతుడున్నాడన్న భావంతో వెళ్ళకండి అక్కడ చైతన్యాన్ని పొందడానికి అక్కడ స్వామితో పాటుగా ప్రకృతి చైతన్యాన్ని పొందడానికి ఆయా ప్రాంతాల యొక్క మనం అనేక రకాల తీర్థాలని స్నానం చేయడానికి ఒక మంచి వైబ్రేషన్ పొందడానికి దేవాలయాలు వెళ్ళి పుణ్యక్షేత్ర తీర్థన సముద్ర స్నానము నదీ స్నానం కూడా చేయాలి కానీ ఇంటికన్నా ముఖ్యం దేవాలయం ఇంకోటి ఇంటిలోనే సమస్త వెంకటేశ్వర పూజించవచ్చు ఆ శివయ్యను పూజించవచ్చు దత్తాత్రేయుని పూజించవచ్చు దుర్గమ్మను పూజించవచ్చు సరస్వతి అమ్మని పూజించు లక్ష్మీదేవిని పూజించవచ్చు ఇన్ని దేవతలు ఇంట్లో పెట్టుకొని అక్కడికి వెళ్ళడం ఎందుకు అక్కడ వెళ్ళడం వల్ల ఉండేటువంటి ప్రయోజనం వేరు ఇక్కడే చేయడం వల్ల ఉండేటువంటి భగవంతుని ఆరాధన ఇక్కడే చేయడం వేరు నీ ఇంట్లో చేసే పూజ గొప్పది నీ ఇంట్లో సహస్ర కమలార్చన చేయండి నీ ఇంట్లో సహస్ర కుంభాభిషేకం చేయండి నీ ఇంట్లో శ్రీ సూత్ర పాలన చేయించండి అప్పుడు నీకు నీ ఇంటికి నీ మామకి నీ తండ్రికి తల్లికి అందరికీ కూడా ఒక వైబ్రేషన్స్ ఉంటాయిగా ఆ మంత్ర ప్రభావం మా ఇంటికి నిండా ఉంటుందిగా దేవాలయానికి వెళ్ళొద్దనం లేదు దేవాలయకి వెళ్తేనే అనేక రకాల శుభాలు కలుగుతాయా శుభాలు కలుగుతాయా అన్నటువంటి భావనకి సమాధానం ఇది కాబట్టి మీరు అందరూ కూడా ఇంట్లోనే దేవుడు తెలుసుకోవచ్చు అంతకంటే ముఖ్యమైనది నీ తల్లిదండ్రులు దేవతలు కారా దేవుళ్ళు కారా మాతాపితృ సమందైవం ఒకవేళ గతించారు సరే వాళ్ళు గతించారు వాళ్ళ ఫోటో ఉందిగా వాళ్ళ ఫోటోకి పోస్ట్ చేయొచ్చుగా రోజు రోజు వాళ్ళు నమస్కారం చేసుకోవచ్చుగా ఒక పది నిమిషాలు అమ్మ నాన్న స్వర్గంలో ఉండండి మీ మా గురించి మీరు శ్రద్ధ పెట్టండి మమ్మల్ని ఇంకైనా మాతో పంచి పని చేయని ఒక పెద్ద ధ్యానం చేశారా అమ్మనాలు బతుకున్నప్పుడు వాళ్ళు కాళ్ళు నొక్కారా వాళ్ళ రోజు వాళ్ళ కాళ్ళను నమస్కారం చేశారా అబ్బే డాడీ బాయ్ మమ్మీ బాయ్ అంటే ముఖాన్ని వెనక్కి తిప్పకుండా మనం ముందు చెప్తున్నాం మనం అది కరెక్ట్ కాదు మన ధర్మం అది కాదు రోజు మీ అమ్మరానికి నమస్కారం చేయండి వారి ఆశీస్సులు భగవంతునితో తోమైనటువంటి ఆశీస్సులు ఇవి కాబట్టి తప్పకుండా భగవంతుని కంటే కూడా పరమ పవిత్ర ఆశీస్సులు కాబట్టి ఆశీస్సులు పొందుకుని బయటికి వెళ్తే తప్పకుండా మన శుభమే కలుగుతుంది కాబట్టి ఇంట్లోనే దేవుని పూజ చేయండి ఇంట్లో తల్లిదండ్రులు పూజ చేయండి అనుకూలవంతమైనటువంటి శుభ ఆనంద ఐశ్వర్య ఆర్థిక ఉద్యోగ సంతాన వైవాహిక జీవన ఆనందం పొందవచ్చు దే దేహమే దేవాలయం మన ఇల్లే స్వర్గసీమ కాబట్టి తప్పకుండా మీరు ఈ దేహం దేవాలయాన్ని పూజించండి అనేక శుభయోగాలు కలుగుతాయి అయితే ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే మనం ఇంట్లో ఉండి పూజ చేసుకున్న అదే రకమైన భావన ఫలితము అనుభూతులు పొందవచ్చు అని అంటే హంగులు ఆర్భాటాలు చేసే పూజలు కూడా అవసరం లేదనే చెప్పాలి మరి చాలా మంది మీకు దేవుడు చెప్పాడు చేయమని చెప్పేసి కానీ ఆయా ప్రాంతాల్లో మీకు బ్రహ్మోత్సవాలు కొన్ని సందర్భాల్లో అభిషేకం అలాగే శతరుద్రాభిషేకం అనేది చేయడం వల్ల ఏమిటంటే లోక కళ్యాణం కోసం ఇప్పుడు అందరు కూడా చేసుకోలేరుగా ఇంట్లో దేవాలయం ఉంది ఇంట్లో దేవాలయం చెప్తున్నావు సరి చేసుకుంటున్నావు పది రూపాయలు పిలిస్తే వచ్చాము పిలవకుండా కిరణ్ సరే వచ్చి పూజ చేయమని చెప్పండి ఒకసారి మొహమాట అని పూల యాంకర్ గారు పిలిచారని చెప్పేసి ఒకసారి వస్తాడు రెండుసారి పిలిస్తే ఎందుకు వస్తాను ఎమ్మా ఫ్రీగా రానమ్మా నవలగా తల్లి నేను కూడా పూజలు డబ్బులు తీసుకుంటా అని చెప్తాము అలా డబ్బులు లేకుండా చేసేవాళ్ళు ఎవరు ఉంటారు అక్కడ కాబట్టి లోక కళ్యాణం కోసం శతకటాభిషేకం శతరుద్రాభిషేకం మహావిష్ణుయాగం మహాసుదర్శన యాగం మహాచండీ యాగం అనేటువంటివన్నీ కూడా ఏర్పడ్డాయి ఆయా ప్రాంతం చేసేటువంటి ప్రతి పూజ కూడా లోక కళ్యాణం కోసం ఉపయోగపడుతుంది కాబట్టి అక్కడ ఆ స్వామి స్వామివారి అంగు ఆర్భటాలు ఆయనకి చేయాల్సిందే ఆ సేవ అది సేవ ఆ సేవ చేసుకోవచ్చు ఇప్పుడక్కడ బీదవాడు పది రూపాయలు ఇవ్వగలుతాడు ఉన్నవాడు వంద రూపాయలు ఇవ్వగలుగుతాడు బీదవాడు ఇచ్చిన పది రూపాయలతో పూలు వస్తాయి గొప్పవరం వందల పెద్ద పూలు వస్తాయి ఆ రెండు పూలు కట్టే అక్కడ మంటపం ఏర్పాటు చేస్తారు స్వామివారికి తలంబ్రాలు పెడతారు జిల్గబం పెడతారు లేదా ఇంకా వృద్ధాభిషేకం చేస్తారు సుదర్శనాగం చేస్తారు కట్ట పెడతారు అంటే ఒక సమిత అవుతారు అంటే పీదవారి పది రూపాయలతో రెండు సమితలు వచ్చాయిగా లేకపోతే ఒక గరిటెడ్ నెయ్యి వస్తుంది పది రూపాయలకి కాబట్టి వీడి పాత్ర ఎంతో ఉన్నవాడు పాత్రడు అంతే ఇక్కడ వాడికి ఉన్నోడు గొప్పడం తెలియదు కాబట్టి అక్కడ దేవాలయం జరిగేటువంటి మహాకుంభాభిషేకాలు మహాయాగాలు ఇవన్నీ కూడా లోకల్యాణం కోసం కాబట్టి అక్కడ అంగు ఆర్భాటం తప్పకుండాల్సిందే ఎందుకు ఆయా సందర్భంలో ఆ స్వామివారిని మనం గొప్ప కీర్తించాం ఇప్పుడు ఇంతమంది పురోహితులు ఉన్నారు ఎందుకు ఐ డ్రీమ్లో కిరణ్ శ్రమణ్ కూర్చున్నాడు ఇక్కడ నాతో పాటు కొంతమంది ఉండొచ్చు ఎందుకు కూర్చొని ప్రత్యేకత ఏంటి ఏదో రెండు మంచి విషయాలు చెప్పగలడు అందుకు ప్రత్యేకత ఉంది కదా ఆ ప్రత్యేకత ఉంది కాబట్టి నాకు ఈ ఆర్భాటం అంగు పెట్టారు నేను వీడియోలు చూపిస్తున్నారు ఇది పది మంది వచ్చిన వాళ్ళు వింటున్నారు అంటే ఒక ప్రత్యేకత సంతరించుకునేటువంటి తత్వం అక్కడ కూడా కుంభాభిషేకాలు ఇవన్నీ కూడా తప్పకుండా అక్కడ అంగు ఆర్భాటం కావాలి అది చేయడం వల్ల కూడా కళ్యాణం కోసమే అంగు ఆర్భాటం చేసిన పూలమ్మేవాడికి కరలమ్మేవాడికి నెయ్యమ్మేవాడికి బాలవాడికి గొల్లవాడికి బ్రాహ్మడికి మాల మాదిగ కుమ్మరి అందరికీ అక్కడ పని ఉంటుంది అంటే దానివల్ల లోక కళ్యాణం జరుగుతుందిగా అక్కడ ఒక కులం వాడికి ఏం ప్రయోగం లేదు కులానికి నెగిటివ్ లేదు కాబట్టి అక్కడ లోకల్ ఇలా జరుగుతుంది అలాగే ఆ మంత్రం వైబ్రేషన్ వల్ల హోమ ధూమం వల్ల ఇవన్నీ కూడా లోకం చల్లగా ఉంటుంది మంచి వర్షాలు పడతాయి మంచి పంటలు పండుతాయి అందరూ చేయగలుగుతారు కదా ఈ కారణం చేత అక్కడ మీకు అటువంటి అంగు ఆర్భటాలతో తప్పకుండా చేయాల్సిందే అయితే ఇప్పుడు గురుగారు మీరు ఇందాక సేవ అన్నారు కదా అక్కడ చేసేది నాకు ఒక క్వశ్చన్ అడగాలనిపించింది భగవంతుడికి సేవ చేస్తే ఎక్కువగా ఫలితం ఉంటుంది అంటారా లేదంటే పూజ చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది అంటారా ఇక్కడ మనకి కృష్ణుని యొక్క కథ చెప్పాలి మీకు మహాభారతంలో మనకి యుద్ధం అంతా అయిపోయింది అందరు కూడా ఎవరి స్థానంలో ఉన్నారు కౌరల నుంచి వీళ్ళకి అది యొక్క మొత్తం ఆ యొక్క సామ్రాజ్యం అంతా మన పాండవులకు వచ్చేసింది వచ్చిన తర్వాత ఒక ఇలాగే గెట్ టుగెదర్ పెట్టుకున్నారు గెట్ టుగెదర్ అవుతోంది అందరు భోజనం చేశారు ఇక ధర్మరాజు అందరు కూడా ఒక దగ్గర కూర్చొని తాంబూలం వేసుకొని కూర్చొని వాళ్ళు సేద తీరుతున్నారు ఎంజాయ్ చేస్తున్నారు ఇంత ఒక ఆయన వచ్చేసి విధుడు వచ్చేసి అదే కృష్ణుడు ఎక్కడ పోయినాడు కృష్ణుడు కనిపించట్లేదు కృష్ణపరమాత్మడుతుంటే ఆయన రుక్మిణితో చెప్తుంది ఆయన విస్తలు తీసి అక్కడ బయటపడేస్తున్నారండి శుద్ధి చేస్తున్నారు అందరు అయోజ్య అదేంటి అపచారం మా విస్తలు ఎత్తుతున్నావు అంటే ఎప్పుడైతే మనము తినడం కోసం భోజనం పెట్టి వడ్డించేవాడు ముఖ్యం కాదు ఎవరైతే అది శుద్ధి చేసిన వాడికే పుణ్య ఎక్కువగా ఉంటుంది ఎవరైతే గోవుతో పాలు పిండి పాలుతో నైవేద్యం చేసిన వాడికి కాదు గోవుని కాపాడేవాడికి గోసేవ చేసేవాడికి గోశాల శుభ్రం చేసిన వాడికి పుణ్యం ఎక్కువ వస్తుంది కాబట్టి నైవేద్యం లేకుండా భగవంతుడు ప్రీతి అవ్వడు గోసేవ చేయకుండా గోవు సరిగ్గా నిలబడదు కాబట్టి గోసేవ ఎంత ప్రాధాన్యమైందో ఆ ప్రసాదం ఉండేవాడి ప్రాధాన్యత ప్రసాదం ఉండేవాడు ఎంత ప్రాధాన్యత ఉందో గోసేవ చేయడం ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి సేవకి ఉండేటువంటి విలువ సేవదే ఆ ఇక్కడ సేవ అంటే భగవత్ సేవ వేరు ఆ యొక్క సేవకుడు సేవ వేరు కాబట్టి తప్పకుండా మనం ఆ గోసేవలు కానీ భగవంతుడి సేవ కానీ దేవాలయం ఊడడం వల్ల కానీ చెత్త తీసేయడం వల్ల కానీ అక్కడ నిజంగా చెప్పాలంటే అక్కడ పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచేవాడికే పుణ్య బలం ఎక్కువగా ఉంటుంది ఓకే కాబట్టి పరిసరాలన్నీ కూడా పరిశుభ్రం చేయాలి అలాగే దేవానికి వెళ్ళగానే మనం ఇక్కడ ఏది కనబడి చెత్త లాంటిది మన ఈ వెంట మనకేం లేదు ఆడవాళ్ళైతే కొంగుతో శుభ్రం చేయొచ్చు నో ప్రాబ్లం నువ్వు పట్టుచీలు సరే కుంగుతో శుభ్రం చేయచ్చు ఏ భగవంతుడు నీకు అలాంటి వంద పట్టుచీరలు ఇస్తాడు కండువా ఉంది మేము మగవాడి దగ్గర పర్లేదు తీసేసి శుభ్రంగా ఊడిచేసి దేనికో ఎత్తుకోవద్దు చివరి ఖర్చుఫ్ ఉంది చొక్కా ఉంది ఊడ్చేసి శుభ్రంగా ఊడ్చేసి నో ప్రాబ్లం మగవాడు అయితే లోపల బన్నీం ఉంది చొక్కా తీసి తీసేటక్కడే శుభ్రం చేసేసాయి చొక్కా ఉంది లోపల బన్నీం ఉందిగా అంటే అబ్బో నా డ్రెస్ పోతుంది అనుకో అక్కర్లా అటువంటి కొన్ని లక్షలు ఇచ్చే అవకాశం ఉంది ఆ దేవాలయ సేవ చాలా ఇంపార్టెంట్ అందరం మర్చిపోతున్నాం ఈ కేవలం ఈ సేవలే నేను పూలు తెచ్చిస్తా నేను నెయ్యి తెచ్చిస్తా నేను ఇంకోటి తెచ్చిస్తా అనేటువంటి భావన తప్ప ఈ సేవ చేసిన వాడికి పుణ్యబలం చాలా ఉంటుంది ఖర్చు లేనిది అది ఖర్చుతో కొడుకున్నది కాబట్టి అందరూ కూడా ఇక్కడ సేవ చేసేటువంటి భాగ్యాన్ని పొందుకుంటే చాలా మంచిది మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు శుభం మీరు కూడా చాలా చక్కగా ఆన్సర్ చెప్పారు గురుగారు చాలా మందికి కొంతమందిని చూస్తుంటాం పెద్ద పెద్ద క్షేత్రాలకి అట్లా సేవకు అని చెప్పి ప్రత్యేకించి కొన్ని రోజులు వెళ్ళి అక్కడ సేవ చేసుకొని వస్తుంటారు అనుకుంటారు ఎందుకు వీళ్ళు ఇదే పనిగా పోతుంటారు ఇక్కడ చేసుకోవాలంటే లేదా అంతంత దూరాలు ఎందుకు వెళ్తుంటారు అదేదో దేవుడి పైన భక్తి ఉంటే పూజ చేసుకోవచ్చు ఏదైనా చేసుకోవచ్చు అని కానీ నిజంగా ఇంత ఉంది అన్నప్పుడు మన ఇంటి పక్క ఉన్నటువంటి దేవాలయానికి సేవ చేయాలి ఫస్ట్ ఇంటి దేవాలయాల్లో పరిసరాన్ని శుభ్రం చేయాలి ఫస్ట్ మనం ఇంటి పక్కన మొక్కల్ని శుభ్రం చేయాలి మొక్కలు దేవుళ్ళతో సమానం మనకి వృక్షో రక్షతి రక్షిత ఆ వృక్షాలని మన చెట్లని మనం కాపాడుకుంటే దేవాలయం చుట్టూ పరిరక్షణ మనం చేసుకోగలిగితే సమాజం బాగుంటుంది ఆరోగ్యవంతర సమాజం ఉంటుంది ఆరోగ్యవంతర సమాజంతో మనం సంపూర్ణ ధనయోగం కలిగే సమాజం ఏర్పడుతుంది ఆ ధనం వల్ల ప్రపంచంలో మనం మొదటి స్థానంలో ఉండే అవకాశం కూడా ఉంటుంది చూడండి చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు మనం చెప్పగలుగుతాం మనం ఆరోగ్యం అందుకే ముఖ్యమైనది కాబట్టి మన చుట్టూ పరిసరాల్ని ఎంత అందంగా అలాగే మన నోటి మీద చిరుమందహాసం ఎప్పుడు చూడు మందహాసం అలా ఉంటే చాలు ప్రతిసారి మీ ముఖంలో చిరునవ్వు వస్తే చాలు అద్భుతమైన సృష్టించు మనం లేవగానే మీరు చిరునవ్వుతో ప్రారంభం చేయండి చుట్టూ ఉన్న దేవాలయాన్ని శుభ్రం చేయండి తప్పకుండా అమ్మాయి ఉన్నట్టుగా సమస్తమైనటువంటి శుభయోగాలు పొందుకోవడం ఖాయం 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 ధన్యవాదాలు శుభమస్తు ఆనంద సిద్ధిరస్తు